Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? టుడే రెసిపీ వచ్చేసి కొత్తిమీర టొమాటో పచ్చడి. ఇది వచ్చేసి రైస్ అండ్ చపాతీ ఇడ్లీలోకి సూపర్గా ఉంటుంది. ఈసారి ఇలా ట్రై చేసి చూడండి సింపుల్గా. అలాగే మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, వంకాయ, అలాగే టమాటాలు, పచ్చిమిరపకాయలు అయితే ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నేనైతే హాఫ్ కొత్తిమీర తీసుకున్నాను. తర్వాత ఒక 5 వంకాయలు, అలాగే కారానికి సరిపడే పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఒక 5-6 టమాటాలు తీసుకున్నాను. దీంట్లో టమాటాలు కొంచెం ఎక్కువగా ఉంటేనే పచ్చడి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసుకోండి. వేసుకున్నాక ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకోండి. వేసుకున్నాక దీంట్లో వాటర్ అనేది మొత్తం ఎగిరిపోవాలి. అప్పటి వరకు మనం మగ్గబెట్టుకోవాలి. ఇలా బాగా మగ్గాక ఇంకోండి ఇదంతా ఇలా మగ్గిపోవాలి, వాటర్ అనేది లేకుండా. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 మినిట్స్ అయితే కూల్ చేసుకుందాం. కూల్ అయ్యాక మిక్సీ పట్టేసుకుని తర్వాత తాలింపు అయితే పెట్టేసుకుందాం. అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. మీ దగ్గర నెయ్యి కనుక ఉంటే నెయ్యి వేయండి, ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఆయిల్ అనేది బాగా ఫ్రై అయ్యాక ఇలా పోపు దినుసులు తీసుకోండి. దంచి పెట్టుకున్న వెల్లుల్లి, అలాగే జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొత్తిమీర, పచ్చిశనగపప్పు. ఫస్ట్ అయితే వెల్లుల్లిని అయితే ఇలాగా బాగా ఫ్రై చేసుకోండి. వెల్లుల్లి టేస్ట్ అనేది పచ్చడికి చాలా బాగుంటుంది. తర్వాత ఇవన్నీ ఇలా ఫ్రై అయ్యాక మనం పచ్చడిని అనేది తాలింపు పెట్టేసుకుందాం. ఇలా సింపుల్గా కొత్తిమీర పచ్చడి అయితే ఇలా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి రైస్ అండ్ చపాతీ ఇడ్లీకి అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను.